లక్ష్మి గారు, ఇప్పుడు మనం దీపావళి రోజు ప్రమిదలో దీపం వెలిగిస్తాం కదండి. ఒక ప్రమిద పెట్టాలా, రెండు ప్రమిదలు పెట్టాలా? లేదు అంటే కనుక ఆ ప్రమిద కింద ఆచ్ఛాదన కింద అయినా ఆకు కానీ ఏదన్నా మట్టి కానీ అలాంటిది పెట్టచ్చా?
అంటే రెండు పెట్టాలమ్మా, రెండు ప్రమిదలు పెట్టాలి.
ఉమ్.
అయితే ఈ ప్రమిదల గురించి అడిగారు కాబట్టి ముందర ఒకటి చెప్తాను నేను.
ఉమ్.
మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయని చెప్పేసి అన్నీ ఆన్లైన్లో కొంటున్నాం.
ఉమ్. ఉమ్.
అయితే ప్రమిదలు ఒకటి, పువ్వులు ఒకటి, పళ్ళు ఒకటి, ఈ మూడు బయటికి వెళ్ళి కొనుక్కుందాం.
ఉమ్.
చూడండి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, నేను బయటికి వెళ్తే చూశాను, అసలు ఆ రోడ్డు పక్కన కూర్చొని ఆమె అట్లా అమ్ముతుంది.
ఉమ్.
ఎంత ముసలామంటే పండు ముసలి వాళ్ళు.
ఉమ్.
ఇటువంటి అప్పుడే వాళ్ళకి ఒక్క రూపాయి నాలుగు రూపాయలు వచ్చేటటువంటి సమయం.
ఉమ్.
కాబట్టి అన్నీ ఆన్లైన్లో కొనుక్కోండి, మీ ఇష్టం.
ఉమ్.
ప్రమిదలు, పళ్ళు, పూలు ఇంతవరకు పువ్వులు ఆవిడ కూడా రండి, ఇంత గంపడు పోసుకొని బంతి పూలు అనమాట.
ఉమ్. ఉమ్.
చాలామంది అండి అట్లా దీని మీద జీవనం చేసేటటువంటి వాళ్ళు, దీని మీద ఆధారపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును. ఉమ్.
లేదండి నేను ఒక నేను ఒక ఆన్లైన్ షాపింగ్ చేస్తాను, ఆన్లైన్ షాపింగ్ చేసేవాళ్ళు కోకొల్లని మంది, కోట్ల మంది ఉన్నారు కదా.
ఉమ్. అవును.
వీరి దగ్గరికి వెళ్ళి కొనుక్కునే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఒక్క పని చేద్దాం.
ఉమ్.
తర్వాత మీరు అడిగిన ప్రశ్న ఏమిటి, ఆచ్ఛాదన పెట్టాలా?
ఉమ్. ఉమ్.
కుదిరితే రెండు ప్రమిదలు పెట్టడం మంచిది.
ఉమ్.
లేని పక్షంలో కింద ఆకైనా పెట్టాలి, మట్టి మడుకు పెట్టకూడదు.
పెట్టకూడదని. ఆ.
మట్టి మడుకు పెట్టకూడదు, ఆకు కింద పెట్టచ్చు. రెండు ప్రమిదలు ఎందుకు చెప్పారో చెప్పనా అండి, మన కోసమే చెప్పారు వాళ్ళు.
ఉమ్.
కింద ఏదన్నా నూనె కారిందనుకోండి, కింద దాంట్లో పడుతుంది, నేల మీద పడితే మళ్ళీ మనం అంతా శుభ్రం చేసుకోలేము.
ఉమ్. అవును.
అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు దీని మీద పెట్టండిరా అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
అది మనం ఒక రకంగా ఆలోచిస్తే లాజికల్గా.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంటుంది కదా.
ఉమ్.
దీపాన్ని మనం ఏమనుకుంటున్నాము, లక్ష్మీప్రదంగా భావిస్తాం కదా.
లక్ష్మీదేవి. ఉమ్.
కాబట్టి అందుకని చెప్పి మనకున్నటువంటి లక్ష్మి మన దగ్గరే ఉండాలి, అంటే మన దగ్గర అంటే మన దగ్గర, మనందరి దగ్గర ఉండాలి అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి అందుకని కూడా చెప్పి ఉండొచ్చు మన పెద్దవాళ్ళు. ఏదైనా సరే కుదిరితే రెండు పెట్టండి, లేని పక్షంలో ఏదైనా ఆకు లాంటిదైనా పెట్టచ్చు, మట్టి మడుకు పెట్టకూడదు.
ఉమ్. పెట్ట.